ఓ పిల్ల శుభానల్లా వచ్చావే ఎండల్లో వెన్నెల్లా, నీ వల్ల హల్లా గుల్లా అయింది మనస్సు ఇవాళ. నా కాకి చొక్కనే రంగుల్లో ముంచావే, నా లంగా ఓనికే చీరల్లే సిగ్గందించావే. ఓ పిల్ల శుభానల్లా వచ్చావే ఎండల్లో వెన్నెల్లా, నీ వల్ల అలా గుల్లా అయింది మనస్సు ఇవాళ. నీ కళ్ళలో మాయున్నది, ఆ చూపులో మందున్నది, ఖైదీల అంతు చూసే నన్నే ఖైదీలా కూర్చోబెట్టేశావే. నీ నవ్వులో మహిమున్నది, గిలిగింతలే పెడుతుందది, మౌనాన్నే వాటేసి నాతోనే ఏదేదో మాట్లాడిస్తున్నాదే. ఏ ఇతరనొన్ని గోదాట్లో తోసావే, మళ్ళీ మబ్బుల్లో తేల్చావే. ఓ పిల్ల శుభానల్లా వచ్చావే ఎండల్లో వెన్నెల్లా, నీ వల్ల అల్లా గుల్లా అయింది మనస్సు ఇవాళ. మామూలుగా మొండోడిని ఏ మూలనో మంచోడిని, అయ్యయ్యో ఇప్పుడు రెండు కాక జంటోన్నైపోయా నిన్ను చూశాక. నేనెప్పుడు నా దానిని నాలా ఇలా నన్నుండని మార్చావా వచ్చేస్తాని దాకా, నన్నైనా నిన్ను ఆపలేక. నే కాల్చే తూటాలు పూల పుట్టాయే, నీ మెళ్ళో దండేమన్నాయే. ఓ పిల్ల శుభానల్లా వచ్చావే ఎండల్లో వెన్నెల్లా, నీ వల్ల అల్లా గుల్లా అయింది మనస్సు ఇవాళ.